నమస్తే మేడం, నా పేరు ప్రసన్న జ్యోతి కనపాల. నేను మంగళగిరి నుంచి వచ్చాను మేడం, గుంటూరు జిల్లా మంగళగిరి నుంచి వచ్చాను. నేను ఏఎన్ఎంగా వర్క్ చేస్తున్నాను మేడం, సచివాలయం ఏఎన్ఎం పోస్టు. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఒక సాధారణమైన ప్రైవేట్ హాస్పిటల్లో నేను వర్క్ చేస్తూ ఉండేదాన్ని. కానీ రెండు వేల పంతొమ్మిదిలో సార్ ఇచ్చిన మరి భారీ స్థాయి రిక్రూట్మెంట్ వల్ల మరి నేను ఇక్కడ ఈ పోస్ట్లో ఉండటం అయితే జరిగింది. నేను ఎందుకంటే ఇంత ఇదిగా చెప్తున్నా అంటే మేడం, నాకు చిన్నప్పటి నుండి డ్రీము, నా జాబు నా క్యాస్ట్ వల్ల రాకూడదు, ఎవరికి నేను రూపాయి లంచం కట్టకూడదు, అలానే ఎక్కడ రికమెండేషన్ అనేది ఉండకూడదు అని ఆ అవకాశం నాకు జగన్ గారి ద్వారా మరి దేవుడు ఆయన ద్వారా కల్పించారు అని నమ్మి, అలానే కాదు మేడం, నాకు ఏ జాబ్ వచ్చినప్పుడు నా వయసు థర్టీ ఎయిట్, మా పిల్లలు డిగ్రీకి వెళ్ళిపోయారు, ఇంకా లేదు వీళ్ళకి, ఇంకా వీళ్ళ జీవితాలు ఇలానే అనుకున్నప్పుడు ఒక అవకాశం మేడం మమ్మల్ని మేము నిరూపించుకోవడానికి ఒక మంచి ర్యాంకు ద్వారా ఎక్కడా ఎలాంటి రూపాయి లంచం కానీ ఏమీ లేకుండా నాకు జాబ్ వచ్చింది. అలానే మరి జగన్ గారు చెప్పినట్టు మాట తప్పను మడమ తిప్పను అన్న రీతిగా నా ఉద్యోగ విషయంలో కూడా మరి అధికారులు నిజంగా పరుగులు పెట్టి అన్న టైంలో మేడం మాకు అక్టోబర్ సెకండ్కి జాబ్స్ ఇస్తాము అన్నారు, రెండు వేల పంతొమ్మిది ఇచ్చారు మేడం. అందుని బట్టి మరి జగన్ గారికి thank you madam, thank you madam.
Madam, ఆవిడ చెప్పిన దాన్ని బట్టి నాకు ఒక పాయింట్ అడగాలనిపించింది ఇందాక నుంచి. మీరు మెడికల్ డిపార్ట్మెంట్లో చాలా విస్తృత స్థాయి రిక్రూట్మెంట్స్ చేశారని విన్నాను ఈ ఐదేళ్లుగా.
Yes,
అండ్ ప్రతి డిపార్ట్మెంట్లో, whether it is medical officers, whether it is A N Ms, ఇప్పుడు అన్నట్టు nurses, Paramedical staff.
doctors, nurses, paramedical staff. Yes,
ఎందుకు ma'am, what is the motive behind? ఎందుకు ఇంత స్థాయి, ఇంత ఉధృతంగా రిక్రూట్మెంట్స్ చేయాలని ఎందుకు అనుకున్నారు?
ఇందాక మనం మాట్లాడుకున్నట్టు హ్యూమన్ రిసోర్సెస్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఏ ఫెసిలిటీనైనా ప్రజల్లో ఒక నమ్మకం కల్పించి వాళ్లకు ప్రభుత్వ ఫెసిలిటీ మీద, గవర్నమెంట్ హాస్పిటల్స్ మీద ఒక నమ్మకం అనేది, ఒక హోప్తో వాళ్ళు రావాలంటే మనము అన్ని విధాలుగా కూడా మనం ఏర్పాటు చేసి పెట్టాలి. సో ఈ రిసోర్సెస్, డాక్టర్స్, కావాల్సినటువంటి హెల్త్ స్టాఫ్ ఉన్నప్పుడు, సో వాళ్ళకేంటంటే ఉన్నటువంటి పరిస్థితిలో when they come to the hospital with lot of pain and they when they are confident that ఇక్కడ డాక్టర్స్ టైంకి ఉంటారు, మమ్మల్ని చూస్తారు, అక్కడ కావాల్సిన మందులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, మనం మనం బాగా చూసుకుంటారనే ఒక నమ్మకం వాళ్ళకు ఉన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ పెయిన్ కొంచెం రెడ్యూస్గా ఉంటుంది, because they can't afford to go to somewhere else. So they believe in the institutions and they come. And if you can keep up the faith with by ensuring every resource and every infrastructure facility, I think they are the most happiest person. Fifty three thousand plus ఈరోజు హెల్త్ సంబంధించినటువంటి డాక్టర్స్ అవ్వచ్చు, ఈరోజు నర్సెస్ అవ్వచ్చు, అందరూ పారామెడికల్ స్టాఫ్ అవ్వచ్చు, ఆల్ డిఫరెంట్ హెల్త్ స్టాఫ్కి సంబంధించి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో it is a history in the state of Andhra Pradesh in recruiting fifty three thousand plus health staff.
బాబా,
And మిగతా స్టేట్స్ కూడా యా
నేను ఆవిడ ఆవిడ ఒక మాట అన్నారు కదా మ్యామ్, ఆవిడ థర్టీ ఎయిట్ ఇయర్స్కి she became an A N M.
Yes
అంటే చూడండి, అంటే ఏజ్ బార్ లేదు, కాస్ట్ ఇది లేదు, ఆవిడ చెప్పింది కదా, nothing is there in recruitments, ఇవేం చూడట్లేదు, only efficiency your.
ఏం లేదండి, ఏం లేదు, nothing is there. Yes, efficiency, hard work and their consistency.
Okay okay
That's what is more important, and how they take care of the people after they are posted అనే దాని మీదనే we are concerned. మరి గవర్నమెంట్ సెక్టార్లో ఇంతలా వీళ్ళకి ఎలా అవుతుందని చెప్పి lot of teams came out from different states and they conducted studies and they studied our modules of recruitment and probably I think incorporating as well.
incorporating.
So a lot of my colleague ministers also used to ask how this is possible in the state of Andhra Pradesh. It is possible because our chief minister is very dedicated, very committed, and he stands on the word whatever he gives.